హాయ్ అందరికీ, ఈరోజైతే నేను ఒక గార్డెన్ వీడియో షేర్ చేస్తున్నాను. మాకు ఫస్ట్ ఫ్లోర్లో అన్ని ఇండోర్ ప్లాంట్సే ఉన్నాయి. నేను అన్నీ ప్రాపగేట్ చేసి పెట్టిన ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఈ వర్షాలకి మాకు ఆ మొక్కలన్నీ ఎట్లా అయిపోయినాయి, నేను వాటిని ఎలా క్లీన్ చేసుకుంటున్నాను అనేది మీరైతే వీడియోలో చూడండి. మీరు కనుక ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఒకసారి నా వీడియోస్ అన్నీ కూడా చూడండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ చూసారు కదా, ఒక 50 కుండీలు పైనే ఉన్నాయి. అవి చిన్నవైనా పెద్దవైనా కూడా నేను ఏ ఒక్క ప్లాంట్ కూడా కొని పెట్టింది అయితే కాదు, ప్రతి ప్లాంట్ కూడా నేను ప్రాపగేట్ చేసి పెట్టిన ప్లాంటే. చూసారు కదా, ఇన్ని కుండీలు అయితే మాకు ఫస్ట్ ఫ్లోర్లో ఈ బాల్కనీలో ఉంటాయి. ఏమైందంటే మొత్తం మాకు ఓపెన్, చూసారు కదా, ఇక్కడ ఒక పట్టా కడుతున్నాను. ఇక్కడ మాకు మొత్తం ఓపెన్ ఉండటం వల్ల మొన్న పడిన వర్షాలకి ఆ కుండీలన్నిటిలో వాటర్ పడిపోయి కుండీలో ఉన్న మట్టి మొత్తం అసలు ఫ్లోర్ అంతా పడిపోయి రోత రోత అయిపోయింది. నాకు ప్రతిసారి ఈ ఇక్కడ క్లీన్ చేసినప్పుడల్లా కూడా ఎంత టైం పడుతుందో, ఎందుకంటే ప్రతి కుండీని కూడా కడిగి అట్లా క్లీన్ చేసుకుని మంచిగా పెట్టాలి. చూసారు కదా, పాట్స్ మొత్తం అసలు మొత్తం మట్టి ఇసుక అంతా పడిపోయింది. నేను కుండీలు అలాగే లీవ్స్ మొత్తం అన్నీ కడిగేటప్పటికి నాకు ఇవి మొత్తం కడిగి క్లీన్ చేసి పాట్స్ అన్నీ తుడిచేటప్పటికి ఒక 3-4 అవర్స్ అయితే అయిపోయింది. చూడటానికి మనకు తక్కువ ప్లేసే ఉంటుంది, కానీ క్లీనింగ్కి వెళ్ళిపోయాము మనం అంటే అసలు ఎంత టైం పడుతుందో మనకే తెలియదు. మీరు చూసారు కదా, చిన్న చిన్న పార్ట్స్ కూడా ఉండేటప్పటికి ఏమైందంటే చాలా టైం పట్టేసింది. నేను ఇక్కడున్న కుండీలు అన్నీ కూడా మొత్తం ప్రతి కుండీ మొత్తం కడిగి చక్కగా నీట్గా ఫస్ట్ అన్నీ చుట్టూ అట్లా గోడ మీద పెట్టుకుంటూ వచ్చేసాను. చూసారు కదా అసలు ఫ్లోర్ అంతా ఎలా అయిపోయిందో. మాకు ఇక్కడ ఒక పెద్ద మిస్టేక్ అయిపోయింది. మేము ఇక్కడ ఫ్లోర్ వేయించుకున్నప్పుడు వాటర్ పోవడానికి వాళ్ళు పెట్టమన్నా కూడా పెట్టలేదు. పెట్టకపోవటం వల్ల ఏమవుతుందంటే వాటర్ అంతా అక్కడ ఇంకా నిలిచిపోతున్నాయి. అది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. మళ్ళీ ఆ వాటర్ అంతా ఇట్లా స్టెప్స్ మీదకైతే మొత్తం నెట్టుకు రావాల్సి వస్తుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ కుండీలన్నీ కడిగేసి ఇట్లా పెట్టేస్తున్నాను. ఓపెన్ ప్లేస్ అయ్యేటప్పటికి ఎక్కువ డస్ట్ ఉంటుంది. అలాగే వర్షం పడినప్పుడు ఇట్లా వాటర్ రావటం చాలా ప్రాబ్లం అయిపోయింది. మామూలుగా వీటికి బ్లైండ్స్ వేపిద్దాం అనుకున్నాము, కాకపోతే లేట్ అయిపోతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఇక్కడ చూసారు కదా పట్టా వేశాను. ఇప్పుడు దాన్ని క్లోజ్ చేసేసినట్టు ఉంటుంది, లేదంటే ఓపెన్గా వ్యూ చూడటానికైతే చాలా బాగుంటుంది. మా ప్లేస్, మా ఇంటి చుట్టూ మొత్తం చెట్లే ఉంటాయి. చూస్తుంటే మాత్రం ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో. మా ఇంట్లో ఒక హ్యాపీ ప్లేస్ ఏంటి అని అంటే ఇక్కడ కూర్చుని వ్యూ చూస్తూ ఈ పెట్టిన మొక్కల్ని చూసుకుంటూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. చూసారు కదా, మొత్తం క్లీన్ చేసి ఎక్కడక్కడైతే అట్లా నీట్గా పెట్టేసేసాను పాట్స్. మామూలుగా అయితే ఎప్పుడు కింద పెట్టేస్తాను.
మళ్ళీ వర్షం పడితే మళ్ళీ క్లీన్ చేయాలి అని చెప్పేసి ఏం చేశానంటే మొత్తం ఇలా గోడపైనే ఉంచేసాను. ఒక 2 డేస్ వరకు ఉంచుదాంలే, తర్వాత చూసి సర్దుకోవచ్చని ఇంకా ఇట్లా అయితే పెట్టేశాను. చూసారు కదా, వేసినప్పుడైతే ఈ పట్టా బాగానే ఉంది, మళ్ళీ తర్వాత గాలికి సగం చిరిగిపోయింది. దీనికి సొల్యూషన్ ఏంటి అని చెప్పి ఆలోచించుకోవాలి. చూసారు కదా, నా వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే కమెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.
నేను మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తా చూడండి. చూసారా మళ్ళీ గార్డెన్ పరిస్థితి ఎలా ఉందో. పైన వర్షం పడింది. ఒక 2 డేస్ తర్వాత నేను వీడియో పెడదామని అనుకునే లోపే మళ్ళీ ఇలా తయారైపోయింది. ఇంకా అసలు ఇవంతా క్లీన్ చేయడం ఇప్పుడైతే నేను చెయ్యను. చూసారు కదా, మనమేమో గార్డెన్ అంటే ఇష్టపడతాము, మొక్కలు పెంచుకోవడం. పెంచుకునే వాళ్ళ కష్టాలు చూసారా ఎలా ఉంటాయో. ఇదంతా మళ్ళీ మట్టి మట్టి పడిపోయింది. వీటన్నిటిని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా నా గార్డెన్ క్లీనింగ్ వీడియో. మీరు కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఈ గార్డెన్ క్లీనింగ్ వీడియోకైతే. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.